Hi hello welcome to Maguva channel. భారతదేశంలో దేవదాసి వ్యవస్థ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవదాసి అనేది సంస్కృత పదం. దీని అర్థం దేవ అంటే దేవుడు లేదా దేవి దేవత యొక్క సేవకుడు అని అర్థం. ఇది భారతదేశంలోని దక్షిణ భాగంలో ప్రాథమికంగా నిర్వహించబడే ఒక రకమైన మతపరమైన ఆచారం. దీనిలో ఆమె యుక్త వయసుకు ముందు కాలంలో ఒక అమ్మాయి తన తల్లిదండ్రులచే జీవితాంతం దేవత లేదా ఆలయాన్ని పూజించడానికి మరియు సేవ చేయడానికి అంకితం చేయబడుతుంది. వారు దేవతలతో వివాహం చేస్తారు మరియు వేడుక తరువాత వారు ఆలయాలను శుభ్రపరచడం, దీపాలను వెలిగించడం, దేవతలను అలంకరించడం వంటి ఉప ఉపయోగకరమైన నిధులను నిర్వహించాల్సి ఉంటుంది. వారు భక్తి గీతాలు పాడటం, దేవతలకు భక్తితో నృత్యం చేయడం వంటివి కూడా చేస్తారు. బాలికలకు సంగీతం మరియు నృత్యం నేర్పించడం మరియు శాస్త్రీయ సంగీతం మరియు నృత్య సాంప్రదాయాన్ని కొనసాగించడం మరియు అభివృద్ధి చేయడం. దేవదాసీలు సమాజంలో గౌరవనీయమైన సభ్యులు మరియు వారు ఎప్పటికీ వితంతువు కాని సుహగాన్ని శాశ్వతంగా వివాహం చేసుకుంటారని నమ్ముతారు. మరియు మంగళసూత్రం చేయడానికి వివాహ వేడుకలో వారు హాజరు తప్పనిసరి. ఆ మంగళసూత్రాన్ని ధరించిన వధువు సుహగన్ మరణిస్తున్నాడని నమ్ముతారు. దేవదాసుల వ్యవస్థను మొఘల్ పాలకులు మరియు యూరోపియన్లు తప్పుగా అర్థం చేసుకున్నారు, ఎందుకంటే కళను దేవునికి అర్పించే ఆలోచన గురించి వారికి పూర్తిగా తెలియదు. వారి అవగాహన ప్రకారం అమ్మాయిలు ధనవంతుల వివాహం కోసం దేవాలయాల్లో నృత్యం చేయడం మరియు పాడటం చేస్తారు. వారు వేశ్యల కంటే గొప్పవారు కాదు అని నమ్ముతారు. కానీ ఈ మతపరమైన ఆచారం మధ్యయుగ కాలంలో పెద్ద సంఖ్యలో దేవాలయాల ధ్వంసం కారణంగా క్షీణించింది. ఇలాంటి సంఘటనలు సమాజంలో దేవదాసుల స్థితిని దిగజార్చడానికి దారితీస్తుంది మరియు వారి ఆర్థిక సమస్యల కారణంగా వారు రాజా మరియు ధనవంతుల యాజమానులుగా మారారు. ఆ యూనియన్ నుండి పుట్టిన ఏ ఆడపిల్లైనా ఆలయానికి అంకితం చేయబడింది. పుట్టిన అబ్బాయిని సంగీత విద్వాంసులుగా తీర్చిదిద్దారు. ఇది భారతదేశంలోని దేవాలయాల్లో మతపరమైన వ్యభిచారానికి దారితీసింది. ఇది ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. దేవదాసీలు ధనవంతులు, శక్తివంతమైన మరియు ఉన్నత తరగతి ప్రజలచే దోపిడీ చేయబడతారు. మరొక వైపు వారి ఆర్థిక అవసరాలు ఈ అభ్యాసాన్ని విడిచిపెట్టడానికి అనుమతించబడలేదు. చివరికి వారు లోయ వ్యభిచారానికి నెట్టబడతారు.
ఈ వ్యవస్థ చట్ట విరుద్ధమని ప్రకటించే మొదటి చట్టం పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ముంబై దేవదాసి రక్షణ చట్టం పేరుతో రూపొందించబడింది. ఇక మద్రాసు దేవదాసి చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు మద్రాసులో ఈ ఆచారాన్ని నిషేధించబడింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో దేవదాసి వ్యవస్థ భారతదేశంలో అంతటా పూర్తిగా నిషేధించబడింది. సమాజంలో దేవదాసుల పునరావాసం గురించి సీరియస్గా ఆలోచించి వారు మానవ గౌరవంతో వారి జీవితాన్ని గడపడానికి అనుమతించడం అవసరమని తెలియజేశారు.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe G R T V.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.